హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఉద్యోగ మరియు కార్మిక వర్గాలకు ఇచ్చినటువంటి హామీని అమలు దిశగా ఒక ముఖ్యమైన అడుగు అయితే వేసిందండి. రాష్ట్రంలోని మున్సిపల్ శాఖలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి భారీ ఊరట కల్పిస్తూ వారి వేతనాలను గణనీయంగా పెంచుతూ కీలక ఉత్తర్వులను అయితే విడుదల చేసిందండి. ఈ నిర్ణయం ద్వారా ప్రభుత్వం వారి సేవలను గుర్తించి ఆర్థికంగా భరోసా కల్పించడం పట్ల ఒక కార్మిక వర్గాల్లో హర్షం అయితే వ్యక్తమవుతుంది. ఇక పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి వై సురేష్ కుమార్ గారు ఈ మేరకు అధికారిక ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక మున్సిపల్ శాఖలోని నాన్ పిహెచ్ పారిశుద్ధ్యేతర అవుట్సోర్సింగ్ వర్కర్ల వేతనాలు మూడు కేటగిరీలో ఈ విధంగా అయితే పెరిగాయండి. ముఖ్యంగా మొదటి కేటగిరీలో పాత వేతనం అయితే 21,500 నుండి కొత్త వేతనం 24,500కి అయితే పెరిగిందండి. అంటే 3,000 రూపాయల వరకు కూడా పెంచడం జరిగింది. ఇక రెండవ కేటగిరీలో పాత వేతనం వచ్చేసి 18,500గా ఉండి 18,500 నుండి కొత్త వేతనం 21,500కి అయితే పెరిగిందండి. 3,000 రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఇక మూడవ కేటగిరీలకు సంబంధించి 15,000 నుండి 18,500కు పెరిగింది. దీంతో 3,500 రూపాయలు అయితే ప్రభుత్వం పెంచడం జరిగింది. ఇక నగరాలు పట్టణాల పరిశుభ్రత లక్ష్యంగా అయితే క్లిష్ట పరిస్థితుల్లో కూడా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క వర్కర్లకి ఈ వేతన పెంపు ఒక గొప్ప శుభవార్తగా అయితే అందుతుందండి. పెరుగుతున్న నిత్యావసరాల ధరలు, జీవన వ్యయం దృష్ట్యా ఈ పెంపు వారికి ఎంతో ఆర్థిక ఊరటనైతే ఇస్తుందని చెప్పి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహాయపడుతుందని భావిస్తూ ఉన్నారు. తమ దీర్ఘకాలిక డిమాండ్పై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తమ కష్టాన్ని గుర్తించడం పట్ల కార్మికులైతే ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఈ ఉత్తర్వులను తక్షణమే అమలు పరిచేందుకు అవసరమైన చర్యలన్నీ కూడా తీసుకోవాలని పురపాలన శాఖ కమిషనర్ మరియు డైరెక్టర్ను ప్రభుత్వం అయితే ఆదేశాలు స్పష్టం చేసిందండి. దీనితో ఈ పెంపుదల త్వరలోనే కార్మికుల నెలవారీ జీతాల్లో ఫలించనుంది. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, రానున్న రోజుల్లో మరిన్ని సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి ఈ ఉత్తర్వులు అయితే సంకేతం ఇస్తూ ఉన్నాయి. మొత్తానికి అయితే ఈ విధంగా ఉద్యోగులకి 3 నుంచి 3,500కి పెంచడంతో సూపర్ గుడ్ న్యూస్గా అయితే ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.